శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గీతామాత్రే నమః. గీత గురించి గీతామకరందంలోని ఆ విషయాలన్నీ మనం రోజు కొంచెం కొంచెం చెప్పుకుంటున్నాం కదా. ఆ గీత మనకు కామధేనువు లాంటిదని చెప్పుకున్నాం, కల్పవృక్షం లాంటిదని చెప్పుకుంటున్నాం. ఆ గీత మాతృ గీతామాత అంటున్నాం, మనకి తల్లి. ఆ గీతది నిజంగా గీత మాతృహృదయం. ఆ పుత్రవాత్సల్యం చేత అది మనందరి మీద కూడా బిడ్డల మీద ఉండే ప్రేమ చేత ఒక్కళ్ళేనే కాదు ఎవరైనా సరే నాలుగు వర్ణాల వాళ్ళు కూడా, పురుషులైనా స్త్రీలైనా, అలాగే పశుపక్షాదులకు కూడా సమస్త చరాచర జగత్తుకు అందరికి కూడా అందరికీ కూడా రక్షణ కల్పిస్తూ ఆ ముక్తి మార్గాన్ని బోధిస్తోంది. జాతి మత కుల లింగ వయోవిచక్షణ లేకుండానే అందరికీ కూడా మోక్షాధికారం ఉందని చెప్పి తెలియజేస్తుంది తల్లి మాతృహృదయం మాత మనకి కనుక. ఆవిడ కల్పవృక్షం లాంటిదని చెప్పుకుంటున్నాం. అలాగే స్వ అంటే స్వర్గంలో ఉన్న కల్పవృక్షం ప్రాపంచిక వస్తువులను అది ఇస్తుందని చెప్తూ ఉంటారు. మా ప్రాపంచిక సుఖాలన్నీ కావాల్సిన వస్తువులన్నీ ఇస్తుంది. అలాగే ఆ మోక్ష స్థితిని ప్రసాదిస్తుంది ఈ గీ ఈ గీత అనే కామధేనువు. అది మనం అర్థం చేసుకోవాలి. లోకంలో ఈ కామధేనువులు చాలా ఉన్నా కూడా అది సర్వభోగ్య భోగానికి పనికొచ్చే పదార్థాలే ఇస్తుంది కానీ ఇలాగ మోక్ష పదార్థాన్ని ఇవ్వదనమాట. అందుకని ఈ తల్లి ఈ గీత గీత అని చెప్పి ఈ కల్పవృక్షం, ఈ కామధేనువు అమ్మలాంటిదని చెప్పుకుంటున్నాం కదా, మాత శ్రీమాతని. అదే అలాగే కూడా చింతామణి లాంటిదని కూడా చెప్తూ ఉంటారు. అంటే మన చింతలన్నీ తీర్చేటటువంటి మణి లాంటిదని మనం అర్థం చేసుకోవాలి. మన చింతలన్నీ పోగొట్టిన చక్క మనకి ఆ పరంధాముని దగ్గరకు చేరుస్తుంది అని చెప్తున్నాం. అలాగే అమృతంతో పోలిస్తే దేవత దేవతలు తాగే అమృతం కాదు, వాళ్ళు బతుకు అదే ప్రాణం పోకుండా ఉండడం కోసం అమృతం తాగుతారు దేవతలు అంటారు. అది మనకు దొరికేసిందని ఆనందించడం కాదు. ఈ జననం మరణం అనే ఈ ఇవన్నీ పోగొట్టి ఆ బ్రహ్మ సాక్షాత్కారం సాక్షాత్కారాన్ని కలగజేసేది, ఆ జ్ఞానామృతాన్ని ఇచ్చేది, అన్నీ కూడా ఆత్మ తనేనని మనకు తెలియచేసేది. అందుకని ముందు ఈ కనుక మనకి విశ్వాసం ఉండాలన్నమాట ముందు. అలా గీత అన్ని రకాలుగా కూడా మనకు మోక్షానికి మనం అధికారులం అని చెప్తోంది ఇది ఆ భగవద్వాణి అని చెప్పుకున్నాం కనుక ఆ మాటకు మనం విశ్వాసం పెట్టుకుంటే మనందరం కూడా మోక్షానికి అధికారులమే అని చెప్పింది. ఏదో భగవత్సాగరాన్ని దాటడానికి ఓ నామ కావాల్సి వస్తుంది అనుకుంటే ఇది గట్టి ఓడలాగే ఉందనమాట. హాయిగా అందులో ఎక్కి కూర్చుంటే సురక్షిత ప్రాంతాలకు ఓడ ఎలా చేరుస్తుందో ఈ భవసాగరం, ఈ సముద్రాన్ని దాటించేస్తుంది ఈ గీతనే ఓడ అనమాట మనకి. అంత చక్కగా వివరించి చెప్పారు. కాబట్టి మనం నిజంగానే మన మత్తు వదిలిపెట్టి, మన బ బద్ధకాన్ని వదిలిపెట్టి ఆ పరమాత్మని, కృష్ణుణ్ణి, ఆయన చెప్పిన ఈ గీతని కూడా మనం ఆశ్రయించి చక్కగా మోక్షాన్ని పొందాలన్నమాట. అప్పుడు మనకంతా అనుకూలంగానే జరుగుతాయి అన్నీ. దీనికి గొప్ప అపారమైన శక్తి ఉందని చెప్తున్నారు. ఎందుకు? ఆ శ్రీకృష్ణుడు అప్పుడున్న పరిస్థితి వేరు, అర్జునుడికి అప్పుడు జ్ఞానోపదేశం చేశాడు. కొన్ని నిమిషాల కాలంలోనే ఆ దొరికిన సమయంలో ఇదంతా చెప్పాడు, రహస్యమైనది అయినాను. అది ఏ సమయం? ఓ మూల యుద్ధం, రెండు పక్షాల వాళ్ళు ఆ పక్కన ఈ పక్కని సరిగ్గా ఇంకో యుద్ధం చేయడానికి శంఖాలు కూడా మోగించేశారంటారే, భేరీలు కూడా వాయించేశారంటారే. ఇంకా బాణాలు వాళ్ళు వేయడానికి సిద్ధంగా వచ్చే సమయంలో అర్జునుడికేమో నేను యుద్ధం చేయనని చెప్పి ఎక్కడ లేని మోహం రావడం, అప్పుడు తన బాధ్యత ఏమిటో ఆ కృష్ణుడికి తెలిసి అప్పుడు ఈ సమస్త విజ్ఞానాన్ని అతనికి బోధించడం, ఆ కృష్ణమూర్తి ఆ ఉన్న రహస్యాలన్నింటినీ కూడా చక్కగా ఆయనకి బోధించడంతో అప్పుడు ఆయన యుద్ధం చేయడానికి ఒప్పుకోవడం, చక్కగా ఎంత వివరంగా ఆ క్షణంలో మార్చేయగలిగాడో ఆ మనస్సుని. ఆ యొక్క నేను ఏం చెప్పాడు? గోవింద ఓ శ్రీకృష్ణ నేను యుద్ధం చేయను అని పలికాడు. అప్పుడు కొంచెం సేపటికే కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్లే యుద్ధం చేస్తానన్నాడు. ఏం అంత కొంచెం సేపట్లోనే చూడండి, ఆ నా అజ్ఞానం అంతా నశించిందని చెప్తాడు కదా, నష్టో మోహ. ఈ వాక్యాలన్నీ కూడా మనకు చాలా జ్ఞాపకం చేసుకుని మనం చదువుకుని అర్థం చేసుకుంటూ ఉంటే ఆ క్రీ ఆ ఎంత ఆ లోకోత్తరమైన ఆ ప్రతిభంతా ఆ శ్రీ ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఎంత బాగా చెప్పగలిగాడో మనకు అప్పటి నుంచి ఇప్పటికి కూడా దీనికి అంతకే కారణం ఆయనే కదా. మరి అలాంటి చిత్త ఏకాగ్రతతోటి సమాధినిష్టతోటి అఖండ జ్ఞాన ఉపదేశం చేశాడు కదా. సామాన్య మానవుడైతే అంత ఏకాగ్రచిత్తంగా వినలేడు, కానీ ఆయన కూడా పరమాత్మ స్వరూపంగా చెప్పబడ్డాడు కనుక ఆ అర్జునుడు కూడా ఏకాగ్రచిత్తుడై విన్నాడు. కాబట్టి అలాంటి సమయంలో కూడా అర్థం చేసుకుని ఆ అర్జునుడు చక్కగా తన మనస్సు శుద్ధిపరుచుకొని తన కర్తవ్యాన్ని నిర్వర్తించినట్టే మనం ఈ జీవితంలో మనకు వచ్చిన ఆ యుద్ధాన్ని జయించుకుంటూ మనం వెళ్ళాలి ముందుకని చెప్తున్నారు. కాబట్టి గొప్ప మహిమ ఉందని దీన్ని ఆశ్రయించాలని కూడా మనకు అర్థమవుతోంది. అలాగే ఈ విషయాన్ని అంతా కూడాను భారతం అశ్వమేధ పర్వంలో చక్కగా చెప్పారు అని చెప్తున్నారు. ఎందుకంటే ధర్మరాజు చక్కగా రాజ్యపాలన చేస్తున్నట్టు భారత యుద్ధం పూర్తయ్యాక జనులందరూ చక్కగా సుఖ సౌభాగ్యాలతోటి అనుభవిస్తూ ఉన్నారు. అలా కొంతకాలం అయిపోయాక ఇంకా కృష్ణుడు కూడా ద్వారకా నగరానికి నేను ప్రయాణమై వెళ్ళిపోతున్నాను, వెళ్ళొస్తానని చెప్పడానికి తయారవుతున్నట్ట. ఆ స అలా ఉన్నప్పుడు ఓనాడు అర్జునుడు శ్రీకృష్ణుని దగ్గర కూర్చొని కృష్ణ మహాత్మా, ఆ వేళ ఆ రణరంగంలోనూ మీరు నా మీద ప్రేమతో కరుణతో ఉపదేశించిన ఆ జ్ఞానం ఉందే భగవద్గీత, దాన్ని మర్చిపోయానయ్యా, పూర్తిగా గుర్తు రావట్లేదు ఏం చెప్పేవాను, ఆ సమయం అలాంటిది కనుక నేను మళ్ళీ ఇంకొకసారి నీ నోటితో వినాలని చాలా కుతూహలంగా ఉంది, కొంచెం చెప్తావా ఒకసారి నా యందు దయించి ఇంకొకసారి చెప్పవా అని అడిగట. అప్పుడు ఆ వాక్యం విన్న శ్రీకృష్ణుడు ఏమన్నట్టంటే, ఆ మాట విన్నాకను, ఓ అర్జున, అది చాలా రహస్యమైన జ్ఞానం, ఆ సమయంలో నీకు ఉపదేశించవలసిన సమయం ఉపదే ఉపదేశించాను, ఆ శ్రద్ధ చేత నువ్వు దాన్ని మర్చిపోతే, నీకు అశ్రద్ధ చేత నువ్వు మర్చిపోయావు, నీకు శ్రద్ధ లేక నాకు చాలా బాధగా ఉందయ్యా, దాన్ని అంతా నేను ఇప్పుడు చెప్పమంటే నేను కూడా చెప్పలేను, నా వల్ల ఇప్పుడు అవ్వదు అది, ఎందుకంటే ఆ సమయంలో నేను యోగయుక్తుడినై ఉన్నాను, తీవ్రమైన ఏకాగ్ర చిత్తంతో నీకు నేను ఆ విశ్వరూపాన్ని చూపించి ఆ విషయాన్ని అంతా చెప్పగలిగాను, అలాంటి స్థితి మళ్ళీ మళ్ళీ రావడం చాలా కష్టమయ్యా, నీకు ఆ బ్రహ్మ సాక్షాత్కారం ఆ బోధ చాలు నీకు, కాబట్టి జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుని అదే నువ్వు మననం చేసుకుంటూ ఉండు అని చెప్పి అతను అతడు అప్పుడు ఆ సమయంలో ఆ యోగనిష్ట చేత చిత్తం యొక్క ఏకాగ్రత చేత నేను చెప్పగలిగాను, కానీ ఎప్పుడు పడితే అది చెప్పలేము అని చెప్పాట. అలాగా ఆ శ్రీకృష్ణుడు బోధ అప్పుడు చెప్పాడు మన కోసం ఇప్పటిదాకా కనుక మనందరం కూడా ఆ గీత యందు అంత గొప్ప శక్తి ఉంది కనుక దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈ కురుక్షేత్ర సంగ్రామం అంటే యుద్ధంలో ఒక యజ్ఞం జరిగినట్టు జరిగింది. ఆ యజ్ఞం ఏమిటంటే అర్జునుడు ముఖం హోమగుండం అనుకోవాలి, ఆ గీతా ఉపదేశం ఆ ఫలం కైవల్యం అనుకోవాలన్నమాట. ఆ హోమం ద్రవ్యం ఆయన ముఖంలో అక్కడ అగ్నిహోత్రంగా భావించాలని చెప్పి చెప్తారన్నమాట. భారతామృత సర్వస్వ గీతాయాం అధితస్య చ సారం ఉద్ధృత్య కృష్ణేన అర్జునస్య ముఖే హుతమని భారతంలో భీష్మ పర్వంలో నలభై మూడులో ఐదో శ్లోకంలో చెప్పారని చెప్తున్నారు. ఆ భారతం అమృతరాశి యొక్క సర్వస్వం కూడా ఆ గీతను శ్రీకృష్ణమూర్తి బాగుగా మదించేసి దాని సారం తీసి అర్జున ముఖం ద్వారా మనకి అందజేశాడు. ఈ విధంగా ఆ బ్రహ్మజ్ఞానామృతాన్ని, ఆ ఆ హోమద్రవ్యాన్ని ఆ పార్థుడు స్వీకరించి కృతార్థుడయ్యాడు. అలాగే జీవులందరం మనమందరం కూడా ఆ భగవాన్ని, ఆ దివ్యప్రసాదాన్ని మనం స్వీకరించి ధన్యులం అయిపోవాలని మనం దాన్ని ఆచరించాలన్నమాట. చదువుకోవడం, వినడం, చేయడం, చెప్పడం ఇవన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఏదో యజ్ఞంగా భావించాలని చెప్తున్నారు. తర్వాత వేదాల సారం, ఉపనిషత్తుల సారం ఈ భగవద్గీతను మనం చెప్పుకుంటున్నాం కదా. ఒకటేమిటి, అనేక రకాలమైన ఆ ఉపనిషత్తుల యొక్క సారం అంతా కూడా ఇందులో ఉందని చెప్తున్నారు చదివిన వాళ్ళు, వ్యాఖ్యానాలు రాసిన వాళ్ళు. మనకి ఈ విషయాన్ని ఎన్నో ఎంతమందో ఎన్నో రకాలుగా లోతులు వాళ్ళు ఆ సారం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వ్యాఖ్యానించి మనకు అందిస్తున్నారు. అలాగా ఆ ఆ లౌకికమైన అవన్నీ కూడా స్వర్గయందు అమృతం ఇవన్నీ చెప్పుకొచ్చాం కదా, ఇవన్నీ కామధేనువని, అవన్నీ కూడా కాకుండా మనకి మనం పొందవలసిన మోక్షం కోసం మనం ఆ పరమాత్మ యొక్క ఆ సన్నిధానాన్ని పొందడానికి సులభమైన శైలిలో చక్కగా విన్నా చదివినా ఒక్క శ్లోకం చదివినా అలాగే చూడు చక్కగా ఎంత చక్కగా చెప్పారు. మనం ఇక్కడున్న ఈ ఈ దుఃఖాలన్నింటినీ పోగొట్టుకోవడమే కాకుండా ఆ తర్వాత మనం మోక్షాన్ని కూడా పొందాలి కనుక ఇది ప్రతి ఒక్క జీవి యొక్క కర్తవ్యంగా మనం భావించాలి అని చెప్తున్నాం అనమాట. ఈ గీత యొక్క మహిమ అనంతమైంది, దీనికి అంతమే లేదు, ఎంత చెప్పినా ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. ఆ భగవద్వాణిని మనం అనంతంగా భావించి కృష్ణస్తు భగవాన్ స్వయం అని చెప్పాడు కనుక గీతాచార్యుల వారు ఆ జగద్గురువు ఆ శ్రీ శ్రీకృష్ణమూర్తి సాక్షాత్ భగవంతుడే కనుక ఆ కృష్ణుడి నుంచి వచ్చిన ఈ గీత కూడా, ఈ భగవద్వాణి కూడా ఆ కృష్ణ గీత భగవద్గీత అని చెప్పబడుతుందో దాన్ని ప్రతి వారు కూడా దై ప్రతిరోజు కూడా ఆ దైవ ప్రసాదాన్ని ప్రతి అక్షరంలో ప్రతి శ్లోకంలో కూడా మనం చూస్తూ ఆచరిస్తూ చదువుకుంటూ తగిన ఫలితాల్ని పొందాలి. అప్పుడు మన చిత్తం శుద్ధి అవుతుంది అని తెలియజేయబడుతుందన్నమాట. తర్వాత ఏ ఇదివరకే మనం చెప్పుకున్నాం కదా, ఎందుకంటే కృష్ణో జానాతి వై సమ్యక్ కిం కించిత్ కుంతీసుత ఫలం వ్యాసో వా వ్యాసపుత్రో వా యాజ్ఞవల్క్యో అథ మైథిలః అని గీతార్థ గీతార్థం గీత మహిమ కృష్ణుడు ఒక్కడు మాత్రమే సంపూర్ణంగా ఎరిగినవాడు. అర్జునుడైన వ్యాసుడు, శుకమహర్షి, యాజ్ఞవల్కుడు, జనకుడు ఇలాంటి మిగులు తక్కిన వాళ్ళందరూ కూడా కొంచెం కొంచెం మాత్రం తెలిసిన వాళ్ళు. ఈ గీత మహిమ ఎంతని మనం చెప్పలేము, ఇది అపారమైంది. అంటే ఈ ధర్మ సూక్ష్మాలని గ్రహించడం అనేది ఒక్క బిందువు తాగినా అమృతం తాగితే ఎలాగో అలాగా చెంబుడు తాగినా అంతే, బిందెడు తాగినా అంతేనని ఈ గీతలో ఒక్కొక్క విషయంలో మనం గ్రహిస్తే దాని ఫలితం మాత్రం ఒకటే, మార్పుగా ఉండదు, లభిస్తుందని చెప్పడమే ఈ గీతామృతం. కొంచెం తాగినా చాలు ఆ భవ దుఃఖాలన్నీ పోతాయి, మోక్షప్రాప్తికి సమానంగానే అందరికీ ఒకే రకంగా ఫలితం సంభవిస్తుందని చెప్తున్నారు కనుక శంకరాచార్య లాంటి వాళ్ళు ఎంతమందో ఈ గీత వ్యాఖ్యానాల్లో చెప్పుకుంటూ వచ్చారు కనుక ఎవరైనా కూడా ఎవరి శక్తికి తగ్గినంత వాళ్ళు నిరుత్సాహపడిపోకూడదు. మన వల్ల అవదు, మనం చదవగలం అని వినడం ఎలా అయినాను చదవడం, వినడం, చెప్పింది వినడం, చదవగలిగినంత వచ్చినంత చదువుకోవడం. ఆ ధర్మాన్ని, గీత ధర్మాన్ని కొంచెమైనా సరే మనం అనుష్ఠిస్తూ ఉంటే దాని చేత మన పరమశాంతిని పొందుతామని చెప్పేసి కూడా ఈ గీతలోనే చెప్పారు. కనుక మనం దీన్ని ఆ శాంతి కోసమైనా మనం జాగ్రత్తగా, శాంతి నిజంగా లభిస్తుంది. గీత తీసుకున్నా ಅಥವಾ అక్కగే గీత వింటూ ఒక గంట కూర్చొని వినండి, తప్పకుండా మీకు మనశ్శాంతి దొరుకుతుంది. అలాగా ఆ శాంతి, ఆ పరమశాంతి వల్ల మనం పొందవలసినవన్నీ పొందేయచ్చు అని చెప్పి తెలుసుకోవాలన్నమాట. సర్వం కృష్ణార్పణం.